Hello guys, welcome to my channel. It's me Vedhansh. Guru Purnima special కాబట్టి అత్తమ్మ సాయిబాబా టెంపుల్కి వెళ్దాం, నువ్వు చూడలేదు కదా అంటే నేను మా అత్తమ్మ అందరం కలిసి వెళ్ళాము. చాలా బాగుంది గుడి అయితేనా. ఇది గుడి బయట వాతావరణము, అటు ఎండ లేదు అటు వాన లేదు, చాలా కూల్గా బాగుంది. నేను ఈ వీడియో మేము ఇంటికి వచ్చేస్తామని థర్టీ మినిట్స్ అంటే మూడు గంటలకల్లా తీసాను అనమాట వీడియో. చాలామంది జనాలు వచ్చిండే, కానీ అందరు వెళ్ళిపోయారు. గుడి కొంచెం బాగా క్లారిటీగా చూపిద్దామన్నట్లుగా నాకు వచ్చినట్టు తీస్తున్నా. మేము ఇంటి దగ్గర నుంచి లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా బయలుదేరాము. Twenty mini thirty minutes journey పడింది. ఆటోలో వచ్చాము. గుడికి వచ్చే తలకి ట్వెల్వ్ ట్వంటీ అలా అయింది. మేము గుడికి రాగానే చాలామంది జనాలు, బైక్స్, కారు, జనాలు, నడకలు చాలామంది వచ్చారు. గుడి ఎంట్రన్స్లో కాళ్ళు కడుక్కొని ఇలా వచ్చాము. మూడు గేట్లు ఉన్నాయన్నమాట. మెయిన్ గేట్ నుంచి వచ్చాము. ఇలా గుడిలోకి ఎంటర్ కాగానే ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు. గుడి రౌండ్తో క్యూ లైన్స్ కట్టారనమాట. మెయిన్ గేట్కి లాక్ వేసారు. మేము ఏమనుకున్నామంటే ఆ లైన్లో నిలబడుకోలేం, పిల్లలు ఉన్నారు కాబట్టి అని చెప్పి ఈ మెయిన్ గేట్లోనే ఫస్ట్ దర్శనం చేసుకొని దండం పెట్టుకొని మేము వెళ్ళి కూర్చున్నామన్నమాట. కొద్దిసేపు కూర్చొని ఉన్నాం. ఇలా పిల్లలకు ఫోటోలు తీస్తున్న ఫోజులు ఇవ్వండిరా అంటే ఫోజులు ఎట్టన్నా ఇయ్యకు, నా తిక్కు చూడండి అంటే చూడండిలే. మా పాప కొద్దిసేపు చూస్తుంది కానీ బాబు చూడడు, బాబు చూస్తాడు కానీ పాప చూడదు. ఇద్దరు పిల్లలు కదా, ఆడుకొని సరిపోయింది. పిల్లల ఫోటోలు అయిపోయిన తర్వాత ఇంకా వీడియోస్ తీస్తున్నాము. ఇది మా వంద అడుగులు ఉందంట స్తూపము. ఈ వంద అడుగుల స్తూపం ఇక్కడ కింద స్టెప్స్ కూడా ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు. వెళ్ళాం మేము కూడా చేద్దామని. వేదాంశ అయితే వేలు పట్టుకోను అంటే పట్టుకోవడంలే. వాడికి జనాలు వస్తే కానీ ఎక్కడికైనా వెళ్తే ఫ్రీడమ్ ఇచ్చేయాలి, లేదంటే ఏడుస్తాడనమాట. ఎంత బాగా ఎక్కుతున్నాడు చూడు స్టెప్స్. ఇలా మేము స్తూపం చుట్టూ ఒక రెండు సార్లు తిరిగాము. తర్వాత కొంచెం భోజనాలు చేసేసి కొద్దిసేపు కూర్చొని జనాలందరూ పూర్తిగా తగ్గిపోయిన తర్వాత మేము వెళ్ళామన్నమాట దర్శనానికి. చాలా బాగుంది గుడి అయితేనా. గురు పూర్ణిమ స్పెషల్గానో లేదంటే డైలీ ఇలానే ఉంటారు స్వామి తెలియదు, కానీ ఈరోజు మాత్రం స్వామి అలంకరణ చాలా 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 బాగుంది. చూస్తుంటే చూడాలి అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం ఏం కాదు సాయిబాబా గుడి చూడడం, కానీ ఈ సాయిబాబా గుడి చూడడం ఫస్ట్ టైం. అలంకరణ అయితే చాలా చాలా అద్భుతంగా చేశారు. చాలామంది వాలంటీర్స్ కూడా ఉన్నారనమాట. సాయిబాబా సేవ చేసే వాళ్ళు కూడా వచ్చి బాగా చేస్తున్నారనమాట. అదేదో పల్లకి పూజ అయిపోయిన తర్వాత మూడు గంటలకు ప్రవచనాలు ఉంటాయి.
స్వామివారి భజన అలాంటిది ఉంటుంది, మీరు ఉండొచ్చు అన్నారు. కానీ మేము ఉండడానికి కుదరలేదు, మేము ఇంటికి బయలుదేరిపోయాం. లాస్ట్లో ఇలా గుడి ఎంట్రన్స్లో రైట్ సైడ్లో స్వామివారి విగ్రహాలు. ఈ గుడి మొత్తంలో సాయిబాబా స్వామి కాకోకుండా ఇంకొక స్వామి ఉన్నారు, ఆయన వినాయకమయ్య కూడా విగ్రహం కూడా పెట్టారు ఒకటి. ఇక్కడ ఇలా వివిధ రకాల రూపాలలో స్వామి సాయిబాబా విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇలా ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక సాయిబాబా గారు. అలానే ఈ గుడిలో ఎంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏ గుడిలో కూడా ఇంత మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. అన్ని గుళ్ళలో, చిన్న చిన్న గుళ్ళల్లో ఉండవు కదా, ఇది కొంచెం పెద్ద గుడే కాబట్టి ఉన్నాయి. టాయిలెట్స్ ఉన్నాయి, ఎవ్వరు ఇబ్బంది పడుకోకుండా. అలాగనే నార్మల్ వాటర్ కాదు, మినరల్ మినరల్ వాటర్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఫెసిలిటీస్ మాత్రం. మంచి వాతావరణం, మంచి ప్రశాంతమైన వాతావరణం. ఫ్యామిలీ మొత్తం వచ్చి ఈ గుడిని విజిట్ చేయవచ్చు, అంత బాగుంది. మాకైతే ఉన్నాం కానీ మాకేమంత టైర్డ్నెస్గా అనిపించలేదు, అంత బరువు అనిపించలేదు. పిల్లల్ని పట్టుకొని చాలా చక్కగా బాగా ఫ్యామిలీ మొత్తం చూసి వెళ్ళొచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి వస్తే కానీ అక్కడ ఫొటోస్ దిగుతున్నారు కదా, అక్కడ ఏమైందంటే సాయిబాబా గారు కూర్చొని తన సేవకులతో అదే కొంచెం రెస్ట్ తీసుకుంటారు కదా, అలాంటిది ఒకటి ఉందన్నమాట. చూపిద్దాం అనుకుంటే వాళ్ళు ఫోటో తీసుకుంటున్నారు. ఈ సైడ్ ఇంకా ఈ సైడ్ వచ్చేసరికి భోజనం శాల అనమాట. భోజనం కూడా బాగానే బాగా పెట్టారు, చాలా బాగుంది. ఇంకైతే మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాము. అలానే స్తూపం ఎదురుతగానే అక్కడ త్రీ ఫోర్ మూడు నాలుగు చోట్ల సాయిబాబా గారి పాదాలు కూడా ఉన్నాయి, అందరి పాదాలు కూడా ఉన్నాయి. ఇక్కడ వస్తే లెఫ్ట్ సైడ్లో వచ్చేస్తే కన్నా ఇదంతా ఇప్పుడిప్పుడే జరుగు ఇప్పుడిప్పుడే కడుతున్నారు అనుకుంటా. ఈ స్తూపానికి తూర్పు, ఉత్తరం, దక్షిణం ద్వారాలు మాత్రమే ఉన్నాయి, పడమరిది లేదనమాట. దక్షిణానికి ఎటువంటిది లేదు, కానీ ఉత్తరానికి తూర్పుకు స్వామివారి పాదాలతో ఉందన్నమాట. వెళ్ళడానికి దండం పెట్టుకోవడానికి కూడా బాగుంది. ఇటు వచ్చేస్తే అనమాట ఇక్కడ ఇదంతా ఇప్పుడిప్పుడే జరుగుతుంది, కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది ఉంది కదా, ఇది హోమగుండం అంట. హోమం హోమగుండం అంటే నేను ఆంటీని అడిగాను, ఏంటి ఆంటీ అదంటే హోమం అమ్మ అన్నారు. హోమ స్తంభం అనుకుంటున్నాను నేనైతేనా, ఏమంటారు నాకంత ఐడియా లేదు. అంకుల్ టెంకాయలు వేస్తున్నాడు అందులో. గుడి ఎలా ఉందో చెప్పాను, ఎక్కడున్నది చెప్పలేదు కదండి. గుడి వచ్చేసి మాది కమలాపురం అయితే ఎర్రగుంట్లకి వెళ్ళే రూట్లో ఉందన్నమాట. అంతే అండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.